అసెంబ్లీ సమావేశాలు మొదలై ఐదు రోజులు అవుతుంది దగ్గర దగ్గర. ఈ ఐదు రోజుల నుంచి జరుగుతున్న చర్చ, గడిచిన ఐదు సంవత్సరాలు జరిగిన చర్చకి మీరు గమనించిన తేడాలు ఏంటి? అసలు
అసలు ఎప్పుడు చర్చ జరిగింది ఐదు సంవత్సరాల్లో? ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా చర్చ జరిగిందా?
అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి.
అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి ఎంతవరకే, అవి జరిగినాయి ఎవరు అనరు. వ్యక్తిగతంగా మాట్లాడాలని జరిగినాయి ఎవరు అనరు. కాకపోతే జరిగినాయి అనుకోవటమే, అది తృప్తి పడ్డారు అంతే, అది జరిగినాయి అని. ఒక ఎంపీనే రాష్ట్రాన్ని రానిపోతే వీళ్ళేమి ఈ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించుంటారు? ఇవాళ అసెంబ్లీ సమావేశాల్లో ఏం చెప్పాడు లోకేష్ గారు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మీరు చర్చకు రమ్మన్నాడు. మరి అదే మంత్రులు ఆ రోజు ఉండారా? అదే మన మండలంలో అది జరిగిందా? సమావేశాలు జరిగినాయి అంటే జరిగినాయి అంతే, జరగలా ఏడా. కాబట్టి ఇవాళ ఎంత అరా ఈ గొడవలు మండలంలో నువ్వెంత అంటే నువ్వెంతని అనుకోవడం తప్పితే ఏమన్నా ఉందా? కనీసం ఐదు సంవత్సరాలు మనం ఏం చేసాము, మనం ఏం చేయలేదా అనేది కనీసం చర్చకు రమ్మని అడుగుతున్నారుగా. మీరేం చేశారో మరి బటన్ నొక్కానంటగా చర్చ రమ్మన్నారుగా, మరి ఎందుకు రావట్లా? రండి, చర్చ రండి, బ్రహ్మాండంగా చర్చ రమ్మన్నాడు.
అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ కొంతమంది జగన్మోహన్ రెడ్డి పారిపోయాడు అసెంబ్లీ సమావేశాల నుంచి అని చెప్పి ఒక వ్యాఖ్య చేస్తే దానికి బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో ఇచ్చిన సమాధానం, గతంలో Chandrababu నాయుడే పారిపోయాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రావాల్సిన అవసరం ఏముంది, మేము వచ్చాం కదా అంటున్నాడు కదా, మరి ఆయన దాన్ని ఎలా చెప్తారు?
Chandrababu పారిపోలేదే, వ్యక్తిగతంగా దూషించారు కాబట్టి హెరాస్మెంట్కి నేను అసలు ఈ కౌరవ సభలో ఉండలేను, ఈ రాక్షస సభలో ఉండలేను, కౌరవుడిగా మళ్ళీ వస్తానని చెప్పాడు అంతవరకే. కానీ నీకు ఎక్కడా చెప్పలేదే, పారిపోలేదే Chandrababu, వ్యక్తిగతంగా ఎక్కడా ఇవ్వలేదే. ఆ రోజు జరిగిన చర్చకి అతను బాధపడ్డాడు కాబట్టి ఇది నేను రాను, మళ్ళీ ముఖ్యమంత్రి అయితే వస్తానన్నాడు. నువ్వేమంటున్నా? ప్రతిపక్ష హోదా లేకపోతే నా ప్రతిపక్ష హోదా అయితే వస్తానంటున్నావు. నీకు దానికి ఎంత తేడా ఉంది? నక్కకి నాగలోకి అనుకున్న తేడా ఉంది. రెండు ఒకటి అవుతాయి. మీరు అడగడం కూడా క్వశ్చన్ కరెక్ట్ కాదు ఇది.
అంటే ఆయన మాట్లాడుతుంది ఏంటంటే కనుక
మాట్లాడతారు, వంద వంద రెట్లు మాట్లాడతారు, వంద మంది వంద సార్లు మాట్లాడతారు, దానికి ఒక వాల్యూ ఉండాలిగా. ఆ రోజు Chandrababu దూషించారు కాబట్టి వ్యక్తిగతంగా దూషించారు, పార్టీ పరంగా కాదు, లేకపోతే ఇంకో రకంగా కాదు, వ్యక్తిపరంగా దూషించారు కాబట్టి బాధపడ్డాను, నా వ్యక్తిగతానికి నాకు ఇది అని ఆయన అనుకున్నారు. ముఖ్యమంత్రి అయితే నేను వస్తానని శపథం చేశారు. అట్లానే శపథానికి నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించుకొని ముఖ్యమంత్రి వచ్చాడు.
సరే, ఇప్పుడు నిన్నటి దాకా రాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి, ఎందుకంటే నాకు మైక్ ఎవరు అంటున్నారు. మరి ఇప్పుడు చూస్తే త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్, ఆయన చెప్తున్నారు, ఆయన చాలా మర్యాదగా చెప్తున్నారు, మీరు రండి, మీకు తగినంత సమయాన్ని కేటాయిస్తానని చెప్పి చాలా పద్ధతిగా ఆయన చెప్తున్నారు, పిలుస్తున్నారు కదా. మరి నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలకైనా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంటారా?
వస్తారని నేనైతే అనుకోవట్లా, ఇప్పుడు వస్తారని నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే ఇప్పుడు ఒక సామెత ఉంది, సామెత నాకు గుర్తు రావట్లేదు. ఎవడికి ఎంత పెట్టాలో అంతే పెడతాడు భగవంతుడు, అర్థమైందా? ఎంత అంటియ్యాలో అంతే అంటించారు. కాబట్టి రఘురామకృష్ణరాజు గారిని ఊళ్ళోకే రాని మనిషి ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చి అధ్యక్ష అంటాడా?
ఏ అంటానికి ఏమైంది? ఆయన అధ్యక్ష స్థానంలో కూర్చున్నాడు, డిప్యూటీ స్పీకర్ స్థానంలో కూర్చున్నారు.
కరెక్టే. అందుకనే ఇది తెలిసే ఫస్ట్లోనే ఆర్ఆర్ వెళ్ళి నమస్కారం షేకండ్ ఇచ్చాడు. అప్పుడే అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పని. ఇవాళ వస్తాడని నేనైతే అనుకోవట్లేదు. కానీ భగవంతుడు ఎవరికి ఏ స్కెచ్ చేయాలో ఆ స్కెచ్ చేసి ప్రశాంతం కూర్చోబెట్టాడు.
రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదు, రాష్ట్రంలో అసలుకి సోషల్ మీడియా మీద దాడులు జరుగుతున్నాయి అంటూ బయట ప్రెస్ మీట్లలో చెప్పే జగన్మోహన్ రెడ్డి ఇవే పాయింట్లు అనేది అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించడానికి ఏమైందంటారు? ఎందుకని రాలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు?
నిజం కదా అది. మరి నిజం కాబట్టి రాలేక వచ్చి మాట అసెంబ్లీ ముందు మాట్లాడితే అది నోటెడ్ అయింది. నిజం కాబట్టి మాట్లాడతలేదు. రాష్ట్రంలో ఎంతమంది ఉండారు? అందరినీ అరెస్ట్ చేయలేదే. ఆ ముప్పై మందిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ముప్పై మందే కదా పేర్లు.
అరే చిన్న పిల్లలు అంటండి, ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్య ఉన్న చిన్న పిల్లల్ని వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నాడు chandrababu naidu అంటున్నారు కదా.
జగన్మోహన్ రెడ్డి కూడా చిన్నపిల్లాడు కాబట్టి ఎటు చేశాడు. జగన్మోహన్ రెడ్డి కూడా చిన్నపిల్లాడు కాబట్టి ఈ రాష్ట్రానికి ఇంత అన్యాయం జరిగిపోయింది. చిన్నపిల్లలు ఏంది, నలభై ఏళ్ళు వాడు చిన్నపిల్లలా అన్న?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
మరి అదే జగన్మోహన్ రెడ్డి నలభై ఏళ్ళు పెంచినెత్తా అన్నాడు. మరి అదే
అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ క్వశ్చన్ అండి. నేను
అవుట్ ఆఫ్ క్వశ్చన్ ఎందుకంటే అంటే నలభై నువ్వు అనేది ఇరవై ఐదుకి నలభై అనొచ్చు, నలభైకి మరి పింఛన్ ఇస్తానప్పుడు చిన్నపిల్లలు ఎట్ట అవుతారు? నువ్వు చెప్పులే, నలభై ఐదేళ్ళకి పింఛన్ ఇస్తా అన్నాడుగా. అంటే మరి పింఛన్ తీసుకోవటం ఎవరు తీసుకుంటారు? ఎవరు తీసుకుంటారన్నా? నలభై ఐదేళ్ళ పింఛన్ ఎవరు తీసుకుంటారు? మరి పింఛన్ ఇవ్వటం అంటే దాని అర్థం ఏంది చెప్పనా? అంటే ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ళ మధ్య చిన్నపిల్లలా? నువ్వు నలభై ఐదేళ్ళకి పింఛన్ ఇస్తానంటే మరి వాడు ముసలాడా? ఏమి రాజకీయం అనేది అసలు?
మరి ఇవంతా ఒక ఎత్తు అయితే కనుక మరి నేను చూస్తే శ్రీరెడ్డి గారి క్షమాపణలు చెబుతూ మరో లేక, మరి గతంలో చూస్తే ఒక వీడియో, మరి మరో పక్కన చూస్తే కనుక ఆ ఈ వైసీపీ కార్యకర్తలందరూ కొంతమంది కోర్టుకు వెళ్తే కోర్టు ఏమో మొట్టికాయలు వేయటాలు, ఎలా చూడాలంటారు ఈ వరుస సంఘటనలన్నింటినీ?
ఏమో ఎలా చూసేది ఏముంది? నిజం నిజం నిర్భయంగా బయటకు వస్తుంది. ఎలా ఆ రోజు రాలేదు నిజం, నిజం నిర్భయంగా బయటకు వచ్చింది. ఎలా ముప్పై మంది ముప్పై మంది ముప్పై రకాల అరాచకాలు చేశారు. అందులో శ్రీరెడ్డి ఎలా దండం పెట్టి కట్టిన చాటు నుండి నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదంటే కుదిరిద్దా? కుదరదు కదా.
అంటే మానసిక క్షోభ అనుభవిస్తున్నాను, వారం రోజుల నుంచి తిండి నిద్ర లేదు, నా కుటుంబం మీద కూడా, నా కుటుంబం కూడా బాగా కొన్ని తరాలుగా సరిపడా మానసిక క్షోభ అనుభవిస్తుంది, వదిలేయండి అని ప్రాధేయపడుతుంది కదా.
అందరూ ఇదే చెబుతారన్నా. చెప్పిందిగా జూన్ నాలుగు ఏ అయిపోతుంది అందగా. అదే శ్రీరెడ్డి వీడియో చూసావా? జూన్ నాలుగో తారీఖు చూసావా? చూసి దానికి దీనికి మ్యాచ్ చేసి పెట్టు. ఎంత దారుణంగా మాట్లాడారు. శ్రీరెడ్డి ఆడ మనిషిగా మాట్లాడిందా? ఒక ఆడమ్మాయి ఆడపిల్లగా మాట్లాడిందా? మొగరాయుడు కూడా కాదు.
ఇంకా మనం అనలేము ఈ టీవీల ముందు, అంత దారుణంగా మాట్లాడింది. అంటే సీరెడ్ని ఇలా దండం పెట్టి కట్టిన చాటు నుండి నేను భయపడుతున్నాను, అమ్మో భయం అమ్మో భయం అంటే ఊరుకుంటారా?
మీరు అంబటి రాంబాబు గారు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. ఆయన అయితే అసలు ఓపెన్ ఛాలెంజ్లు ఇవన్నీ అట్ట ఎదుర్కోవాలి ఎదుర్కొంటాం, మీరు పెట్టండి కేసు, మీరు పెట్టండి పోస్టులు, మీ వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఎక్కడ దాకైనా తేల్చుకుందాం, అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్దాం అని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెబుతున్నారు. మరో పక్కన
కమిటీ వేశారుగా, మన కమిటీకి విడదల రజని డైమండ్ బాబు అంట, గుంటూరు కమిటీకి గుంటూరు కమిటీకి వీళ్ళిద్దరంట.
అంటే గుంటూరు కమిటీ అంటే వీళ్ళు అంటే ఈ గుంటూరు నగరాధ్యక్షులు ఉపాధ్యక్షులుగా ఉన్నారు లేండి, అది వేరే విషయం, దాని గురించి కాదు నేను అంటుంది, దాని గురించి కాదు.
వీళ్ళే కమిటీ వేశారులే, పోరాడతారని కమిటీ వేశారు. ఏం పోరాడతారు? ఇళ్లలో పెళ్ళాలని పిల్లల్ని తిడితే ఊరుకుంటారా? ఏ మేము ఎప్పుడైనా తిట్టామంట పిల్లల్ని పిల్లల్ని? మాకు నోర్లు ఉన్నాయిగా, మేము తిట్టలేదు ఏ రోజు, ఏ రోజు వ్యవస్థని చేతిలో తీసుకొని మాట్లాడలేదుగా. అన్నీ జరుగుతాయి బ్రదరు, ఏది జరగాలో అదే జరిగిద్ది, ఏది భగవంతుడు చేయాలో అదే ఇచ్చాడు. ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశాడు. అందుకనే యాదృచ్ఛికం అంటారు, ఇది కావాలని చేశారు అని నేను చెప్పను. మన అసెంబ్లీ సమావేశాలు పదకొండో తారీఖు పదకొండో నెల పదకొండు గంటలకి, అర్థమైందా? ఇప్పుడైనా అర్థం చేసుకోండి, ఇంకంతకంటే ఏం చెప్పలేము.
మరి పదకొండు మందితో ఆయన రాకపోయినా సరే మిగతా పది మంది అయినా సరే గతంలో చూస్తే గడిచిన సంవత్సరంన్నర ఏదైతే కనుక రెండు వేల ఇరవై రెండు నుంచి ఎలక్షన్ల వరకు ఏదైతే కాలం ఉందో ఆ ఎలక్షన్ల కాలం వరకు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాజరయ్యారు. మరి ఈయన దగ్గర ఉన్న పది మంది ఎమ్మెల్యేలైనా సరే జగన్మోహన్ రెడ్డి పంపించవచ్చు కదా, ఎందుకు పంపించలే? ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది, అసెంబ్లీకి పంపించిన జగన్మోహన్ రెడ్డి అది వేస్ట్. ఏదైతే శాసనసభ ఉందో, శాసన మండలి ఉందో, శాసన మండలి అనేది రద్దు చేయడానికి ప్రతిపాదనలు చేసిన వ్యక్తి ఈ రోజు అదే శాసన మండలికి శాసన ఎవరైతే ఆ ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళని పంపిస్తున్నారు.
అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే బ్రదరు, ఆయన ఒక్కడు రాకపోయినా పది మంది వచ్చారనుకో, మరి చేసిన చిట్టా బయటపడిద్ది కదా, చేసిన అవినీతి బయటపడిద్ది కదా, మనం ఎవరొక నొక్కామో బయటపడిద్ది కదా. నొక్కిన దాంట్లో సగం మంది వాళ్ళే ఉన్నారంట. నిన్న అది కూడా వచ్చింది, అది కూడా వచ్చింది, చూసారా మీరు?
సోషల్ మీడియా కార్యకర్తలు
సోషల్ మీడియా కార్యకర్తలే వచ్చారు. మరి రేపు పొద్దున ఇవన్నీ బయటకు వస్తాయి కదా, మరి పది మంది వస్తే వచ్చినట్టే కదా పార్టీ, పది మంది వస్తే వచ్చినట్టే కదా. అందుకనే ఎవరు రారు, రావడానికి ధైర్యం లేదు.
అది ముఖ్యంగా మరి రఘురామకృష్ణరాజు
మళ్ళీ త్రిపులార ముందు కూర్చొని అధ్యక్ష అనలేరు కదా.
అంటే ఆయన చాలా సౌమ్యంగా చెప్తున్నారు కదా,
చాలా సౌమ్యంగానే చెబుతారు, త్రిపులార సౌమ్యంగానే చెబుతాడు, వినాలి కదా ఇల్లు. ఇంటే ఈ బాధలన్నీ ఎందుకు వస్తాయి? ఇంటే త్రిపులారని ఎందుకు వద్దన్నారు?
ఆయన హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను అని చెప్పి పిలిచిన తర్వాత అయినా సరే ఒక ప్రతిపక్ష స్థానం లేదు, ఒక శాసనసభ్యుడి స్థానంలో అయినా సరే ఆయన రావాలి కదండి, ఎందుకు రాలేకపోతున్నారు?
ఇంకా రాలేరన్నా, వస్తే ఇంకో వాళ్ళ అంత అవినీతి బయటపడింది కదన్నా. నువ్వు మీరు కూడా అదే అంటారు ఏంది, రావాలి రావాలని ఎట్టొస్తారు వాళ్ళు?
ఇప్పుడు శాసనసభ ఏదైతే ఉందో దాంట్లో స్పీకర్ తన విచక్షణాధికారాలను ఉపయోగించుకునే అవకాశం ఉందని చెప్పి ఒక మాట అన్నారు. దమ్ముంటే గనక నన్ను డిస్క్వాలిఫై చేయండి, మీకు చేతనైతే నేను అక్కడే తేల్చుకుంటాను దాని విషయం అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి సవాల్ చేస్తున్నారు. మరి అసెంబ్లీకి రాకుండా మరి నాకు సెక్యూరిటీ ప్రాబ్లం అని చెప్పి సెక్యూరిటీని పెంచమంటం కానీ జీతాలు తీసుకోవటం కానీ ఇవన్నీ ఎలా చూడాలంటారు? మరి
అలా కాదన్నా, ఇప్పుడు ఎవరు డిస్క్వాలిఫై చేస్తారు? డిస్క్వాలిఫై ఎవరు చేస్తారు? ప్రజలతో గెలిచినవాటి నువ్వు, నువ్వు రాజీనామా చేయి. డిస్క్వాలిఫై ఎవరు చేస్తారు?
షర్మిల గారు అడుగుతున్నారు కదా, మరి చెల్లి మాట వింటారనుకోవచ్చు అంటారా?
అవును, చెల్లి మా అబ్బో చెల్లి మాట వింటే ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఈడ చెల్లి మాట వినే వ్యవస్థ ఏం లేదు. ఆడ చెల్లి మాట వినేటట్టయితే ఆడేముంది? దాని గురించి కాదు, ఎవరు డిస్క్వాలిఫై చేయాలి? స్పీకర్ గారు ఎందుకు చేస్తారు? ఆయనకేం అవసరం? నువ్వు చేయి, రాజీనామా చేసి నువ్వు ప్రజలతో గెలిచావు, నేను అసెంబ్లీకి రావట్లేదు, ప్రజలు నన్ను క్షమించండి అని అడుగు. అడిగి నువ్వు డిస్క్వాలిఫై చేయి, నువ్వు మళ్ళీ పోటీ చెయ్యి, నువ్వు ప్రతిపక్ష హోదా తెచ్చుకో రా, నీ కోరిక అదే కదా. ఎవరో ఎవరిని డిస్క్వాలిఫై చేసి ఎవరో ఎవరిని ఇదెవరు కదా, నీది నీ సీట్ అది, నీ ప్రజలతో గెలిచావు, నువ్వు డిస్క్వాలిఫై అవ్వు, ప్రజల దగ్గర పోయి దండం పెట్టు, నేను ఎలా పోతున్నా అసెంబ్లీ నన్ను క్షమించడని దండం పెట్టి ఆగు. నీ పదకొండు మంది అదే చేయండి, అంతే కదా. దానికోసం ఎవరు డిస్క్వాలిఫై చేస్తారు?
చేసే అవకాశం ఉందంటారా? చేసే అవకాశం ఉందంటారా రాజీనామా?
అది జగన్మోహన్ రెడ్డి చేస్తాడనేది మేము అనుకోం. ఎందుకో చెప్పంటారా?
ఎందువల్ల అంటారు?
ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఆ హోదా కూడా రాదేమోనని, ఆ పదకొండు మంది హోదా కూడా రాకపోతే అప్పుడు ఏమైంది? ముడతపడిద్ది. ముడతపడటం అంటే అసలు తేడా పడిద్ది. అందుకని డిస్క్వాలిఫై చేయకపోవచ్చు.
ఇరవై ఏడులో మేమే వస్తాం ఉప ఎన్నికలు ఏదైతే జమిలీ వస్తున్నాయి.
ఇరవై ఏడు సంగతి ఎందుకన్నా రేపు జనవరిలో చెప్పండి. జనవరి అసెంబ్లీకి రమ్మన్నా ఇరవై ఏడు దాకా ఎందుకు? సరిగా ఉంటే రేపు ఇరవై ఏడు దాకా ఎందుకన్నా? జనవరిలో అసెంబ్లీ పెడతారుగా, పెడతారుగా జనవరిలో. మరి ఆ రోజు శీతాకాలం సమావేశాలు ఆ రోజు రమ్మనండి. జనవరి దాకా ఎందుకు? రెండు వేల ఇరవై ఏడు దాకా ఎందుకన్నా? జనవరిలో చేయండి అన్నా. దానికేముంది? దాని గురించి ఆలోచించాల్సిన పని ఏంది అసలు? ఏ జనవరిలో రండి, ప్రజలను మాట్లాడండి, మీరు చేసిన ఇదిగో మేము ఇంత అభివృద్ధి చేసాం, ఇంత చేసాం, ఇంత చేసాం అని చెప్పండి. ఆ చిట్టా ఏదో చెబుతారుగా మంత్రులు కదా, ఇప్పుడు మొత్తం తీస్తారుగా బయటికి. మీరు వస్తే ఇస్తారు. పది మంది అన్నా రమ్మంటే పది మంది వచ్చినా తెలిసిపోయింది కాడ, అంతేనా కదా?